ఒక చెరువులో కప్ప తాబేలు రెండూ ఉండేవి. కప్ప తాబేలుతో ఎప్పుడూ గొడవ పడుతూ ఉండేది. అయినా తాబేలు చాలా ఓర్పుగా ఉండేది. తాబేలు మంచితనం చూసి కప్ప ఇంకా రెచ్చిపోయేది. ఎలాగైనా తాబేలును చెరువులో ఉండకుండా చేయాలని కప్ప అనుకుంటుంది. ఒకరోజు కప్ప ఒంటరిగా ఉండగా ఒక నక్క చెరువు దగ్గరికి వస్తుంది. నక్కను చూడగానే కప్పకు ఒక ఆలోచన వస్తుంది. అప్పుడు అది నక్కతో
ఏమిటి నక్కబావ, ఆకలితో ఉన్నట్టున్నావు?
అని మాట కలుపుతుంది.
అవును, 2 రోజుల నుండి తినటానికి ఏమీ దొరకలేదు. చాలా ఆకలిగా ఉన్నాను.
అని నక్క అంటుంది. అప్పుడు కప్ప, నేను నీకు ఒక ఆకలి తీరే మార్గం చెప్పనా అనగానే నక్క దానికి అంతకంటే ఏం కావాలి చెప్పు అంటుంది.
ఈ చెరువులో ఒక తాబేలు ఉంది. అది తినటానికి నీకు చాలా రుచిగా ఉంటుంది
అని కప్ప అనగానే అసలే ఆకలి మీదున్న నక్క
నాకు ఆకలి తీరటం ముఖ్యం, ఏదైనా తింటాను.
అని అనగానే
ఇప్పుడు తాబేలు బయటికి వెళ్ళింది. నేను చెరువు అవతల ఉంటాను. నువ్వు వెళ్ళి తాబేలును తీసుకొని రా. తీసుకొచ్చి నా ముందే తిను
అని కప్ప అంటుంది.
సరే, నువ్వు నా ఆకలి తీరే మార్గం చెప్పావు కదా, నువ్వు చెప్పినట్లే చేస్తాను.
అని చెప్పి మెల్లగా తాబేలు దగ్గరకు వెళ్ళి తాబేలును తీసుకొని కప్ప దగ్గరికి వస్తుంది. తర్వాత తాబేలును తినాలని చూస్తుంది. తాబేలు భయపడి మొత్తం డప్పలోకి ముడుచుకుపోవటంతో నక్కకు ఎంత ప్రయత్నించినా తినటం రాదు. అప్పుడు తాబేలుకు ఒక ఆలోచన వచ్చి తల బయట పెట్టి
నక్కబావ, నన్ను ఇలా తినాలంటే నీ వల్ల కాదు. ఎందుకంటే నేను నీళ్లల్లో ఉంటేనే మెత్తగా ఉంటాను. ఎక్కువసేపు బయట ఉంటే గట్టి పడిపోతాను. అందుకని నన్ను కాసేపు నీళ్లల్లో నానబెట్టి అప్పుడు తిను
అని తాబేలు అనగానే నక్క సరేనని తాబేలు నీళ్ళలోకి తీసుకెళ్లి నీళ్లల్లో ఉంచి తాబేలు ఎటూ వెళ్లకుండా కాలితో తొక్కి పట్టుకుంటుంది. కాసేపటి తర్వాత మెత్తగా అయ్యావా అని తాబేలును అడుగుతుంది.
అంతా మెత్తగా అయ్యాను. నువ్వు కాలు పెట్టిన చోట మాత్రం వీలు కావటం లేదు. కొద్దిగా కాలు పక్కకు జరుపు, అక్కడ కూడా మెత్తబడతాను.
అని తాబేలు అనేసరికి నక్క కొద్దిగా కాలు వెనక్కి జరుపుతుంది. తాబేలు ఆలస్యం చేయకుండా వెంటనే నీళ్లలోకి వెళ్ళిపోతుంది. అసలే ఆకలి మీదున్న నక్కకి తాబేలు అలా వెళ్ళిపోవటంతో చాలా కోపం వస్తుంది. ఏం చేయాలో తెలియక కొంచెం దూరంలో ఉండి ఇదంతా చూస్తున్న కప్ప దగ్గరికి ఒక్క పరుగున వెళ్ళి కప్పను చంపి తినేస్తుంది. నక్క చేత తాబేలును చంపించాలని చూసిన కప్ప నక్కకు ఆహారం అవుతుంది. అందుకే చెరపకురా చెడేవు అని పెద్దలు అంటారు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.